అందరికీ నమస్తే అండి, నేను మీ మౌనికా చంద్రమౌళి. Law of attraction triple eight ఛానల్కి మళ్ళీ తిరిగి స్వాగతం చెప్తున్నాను. Law of attraction series video number ఎయిటీన్లో మనం ఉన్నాము. ఈరోజు వీడియో మనం లక్ష్మీ శక్తిని రోజు ఎలా ఆహ్వానించాలో నేర్చుకోబోతున్నాం. మీ శరీరం, మనసు, ఇల్లు అన్నిటిలోనూ అబండెన్స్ ఎనర్జీ ప్రవహించాలంటే ఈ ఒక్క యాక్టివేషన్ ప్రక్రియ సరిపోతుంది. లక్ష్మీ ఎనర్జీ అంటే ఏంటి? లక్ష్మీ ఎనర్జీ అంటే కేవలం డబ్బు కాదు, అమృత స్వరూపాన్ని, సౌభాగ్యాన్ని, ఆనందాన్ని, శాంతిని నింపేటువంటి ఒక శక్తి. మన శరీరంలో లక్ష్మీ ఎనర్జీ యాక్టివేట్ అయితే డబ్బు వచ్చినప్పుడు గిల్ట్ లేకుండా స్వీకరిస్తాము. మనకు తెలిసి తెలియని మార్గాల నుంచి అబండెన్స్ వస్తుంది. మన జీవితం క్రమంగా పీస్ఫుల్గా, గ్రేస్ఫుల్గా అవుతుంది. కానీ చాలామందికి ఈ ఎనర్జీ తాళాలు మూసివేయబడి ఉంటాయి. అది కూడా పాస్ట్ ట్రామా, నెగిటివ్ బిలీఫ్స్ వలన. లక్ష్మీ శక్తిని ఎలా అన్లాక్ చేసేయాలి అనేటువంటి త్రీ పిల్లర్స్ నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. Pillar number one, first clarity. మీ కోరికపై స్పష్టత ఉండడం. మీరు ఏ వస్తువు, సంపద, జీవన శైలి కోరుకుంటున్నారో స్పష్టంగా ఉండాలి. లక్ష్మీదేవికి అభిషేకం చేసే ముందు నేను ఏ స్థాయిలో అబండెన్స్ కోరుతున్నాను అనే ప్రశ్నకి జవాబు చెప్పుకోండి. Pillar number two, cleanliness. శరీర, మనసు, ఇంటి శుద్ధి అనేది చేసుకోవాలి. శుభ్రతే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లోనూ మీ ఆల్టర్ వద్ద దీపం వెలిగించి శాండిల్వుడ్ లేదా గులాబ్ ఫ్రాగ్రెన్స్ ఉన్నటువంటి కడ్డీని పెట్టండి. Pillar number three, connection. Daily energy ritual. మీరు లక్ష్మీదేవిని ప్రాణంగా భావించి కనెక్ట్ అవ్వాలి. ఈ ఎనర్జీ టెక్నిక్ సహాయంగా మీరు రోజువారీ అబండెన్స్ని రిసీవ్ చేయవచ్చు. అసలు లక్ష్మీ ఎనర్జీని ఎలా యాక్టివేట్ చేయాలి? Lakshmi Energy Activation ప్రాసెస్ చెప్తాను వినండి, అది కూడా స్టెప్స్ వైజ్. ఈ ప్రక్రియ మీరు ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల లోపల చేసేయాలి. Step number one, clean sacred space. ఒక చిన్న ఆల్టర్ లేదా లక్ష్మీ ఫోటో లేదా ఒక చిన్న టేబుల్ తీసుకొని అమ్మవారి ఫోటో పెట్టి దాన్ని శుభ్రపరిచి ఒక ఆల్టర్ని ఏర్పాటు చేసుకోండి. Step number two, light a దీపం. సో రెండు వత్తులు పెట్టిన దీపాన్ని సీసం ఆయిల్ లేదా గీ, గీ అంటే నెయ్యి, నెయ్యితో వెలిగించాలి. Step number three, chanting. పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఈ మంత్రాన్ని జపించాలి. మంత్రాలు చెప్తాను చూడండి. ఓం శ్రీం శ్రీ మహాలక్ష్మి అయి నమః.
రెండోది, ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి నమః. జపం మధ్యలో మీ కోరికను స్పష్టంగా విజువలైజ్ చేయండి. Step number four, Lakshmi visualization. కళ్ళు మూసుకొని ఒక బంగారు క్రష్ ప్రకాశవంతమైనటువంటి దేవి ఎనర్జీ మీ హార్ట్ చక్ర అంటే మీ గుండె దగ్గర మీ హార్ట్ చక్రాలోకి ప్రవహిస్తూ ఉన్నట్లు విజువలైజ్ చేయండి. ఆ ఎనర్జీ మీ ఇంట్లోకి, మీ పర్సులోకి, మీ ప్రాజెక్ట్స్లోకి, మీరు ఏ వర్క్ చేస్తున్నా ఆ వర్క్లోకి, మీకు షాప్స్ ఉంటే షాప్స్లోకి ప్రవహిస్తున్నట్లు విజువలైజ్ చేయండి. ఆ ఎనర్జీని ఫీల్ అవ్వండి. Step number five, gratitude offering. మీరు మీ హృదయంతో లక్ష్మీదేవికి ధన్యవాదాలు చెప్పండి. చిన్న నైవేద్యం, పాలు కానివ్వండి, పంచామృతం కానివ్వండి, పండ్లు కానివ్వండి, లేదా పూలు కానివ్వండి, ఇలా ఇస్తే బాగుంటుంది. అండ్ త్రీ డేస్ ఛాలెంజ్ని మీరు ఒకసారి ఫాలో అవ్వండి. ఈ యాక్టివేషన్ మీరు మూడు రోజులు నిరంతరంగా చేస్తే మీ ఎనర్జీ ఫీల్డ్లో ఒక పవర్ఫుల్ రిసీవింగ్ మోడ్లోకి వస్తుంది. మీ డబ్బు ప్రవాహం మారుతుంది. నెలకు వచ్చిన సోర్స్ కాకుండా కొత్త సోర్స్ కూడా వస్తుంది. మీరు చెబుతున్న అఫర్మేషన్స్ అండ్ ఇంటెన్షన్స్ త్వరగా మేనిఫెస్ట్ అవుతాయి. మీరు లక్ష్మీ ఎనర్జీకి డైలీ టెన్ మినిట్స్ కంటే మీరు మీలోని మాయను తొలగించుకొని దివ్య అనుగ్రహాన్ని ఆకర్షిస్తారు. లక్ష్మీదేవి శక్తిని యాక్టివేట్ చేయడం అంటే మీరు ఒక డివోషనల్ ప్లస్ ఎనర్జెటిక్ స్టేట్లోకి ప్రవహించడం. ఇది ఒక శుద్ధమైన శ్రద్ధతో కూడినటువంటి ప్రక్రియ. కాబట్టి మీరందరూ కూడా నీట్గా చాలా శుద్ధితో, శ్రద్ధతో, భక్తితో అమ్మవారిని ఇలా పూజించండి. సో ఇది మేనిఫెస్టేషన్ స్టైల్లో నేను చెప్పాను. అండ్ కొంచెం స్పిరిచువల్గా కూడా ఉంటుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అంటేనే స్పిరిచువల్ వే కాబట్టి సో మీరు కరెక్ట్గా చేయాలని నేను కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి లైఫ్లో కూడా చాలా వరకు అబండెన్స్ ఎనర్జీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ స్మాల్ ఇన్ఫర్మేషన్ అండి, నేను ముప్పయో తేదీ జూన్ నుంచి ఫైవ్ డేస్ మనీ మేనిఫెస్టేషన్ క్లాసెస్ని రన్ చేస్తున్నాను చాలా తక్కువ ఫీజుతో. అది కూడా four double nine, five days class four double nine ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి నంబర్కి కాల్ చేయండి, లేదా స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోటోలో ఉన్న నంబర్కైనా మీరు కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సీట్స్ ఆల్రెడీ బుక్ అయిపోతూ ఉన్నాయి, ఫాస్ట్గా మీ సీట్ని రిజర్వ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీరు స్పిరిచువల్ వెల్త్ జర్నీని ప్రారంభించండి. అండ్ ఒక స్పెషల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. అండ్ ఇది నా మిమ్మల్ని అడుగుతున్నాను. ఈరోజు మా హస్బెండ్ బర్త్డే. సో మా హస్బెండ్కి అందరూ బర్త్డే విషెస్ చెప్పి అందరూ ఆశీర్వదించండి. Thank you so much అండి. Bye, I love you.